ఎంపీకి నిలబడి ఓడిపోయినా కూడా ఒక్క అంజద్ బాషా డివిజన్లోనే సెవెన్ రోడ్స్ మసీదు వాళ్ళు రోడ్డు కావాలంటే పదమూడు రోజులు రోడ్డు వేయించినారు.
జనహితమే ఆయన అభిమతం.
తులేఖాబీ మసీదు రోడ్డు వేయించినాడు, జుమ్మా మసీదు వైవిష్టు రోడ్డు వేయించినాడు, బహదూర్ ఖాన్ మసీదు రోడ్డు వేయించినాడు. ఈ ఈ కాకుండా గర్ల్స్ హై స్కూల్లో ఒకరోజు విజిట్ చేపిస్తే ఆయనకు రెండు వేల పదిహేడులో విజిట్ చేపిస్తే ఆ గర్ల్స్ హై స్కూల్ ఇది చూసి చాలా బాధపడినాడు.
జనం కోసం ఆయన ఎల్లప్పుడూ సంసిద్ధం.
ఇంతమంది ఐదు వందల ముప్పై మంది ముస్లిం పిల్లలు చదువుకుంటున్నారు, ఇక్కడ అట్మాస్ఫియర్ ఏంది ఇట్లా ఉన్నది అని చెప్పి వాళ్ళు ప్లేట్లు యాభై ఐదు అరవై ప్లేట్లు ఉన్నాయి, నాలుగు వందల యాభై మంది మిడ్ డే మీల్స్ తినేవాళ్ళు. యాభై ఐదు ప్లేట్లలో ఇద్దరిద్దరు తిని అది కడిగి మళ్ళీ తినేవాళ్ళు ప్లేట్లలో.
చాలా ఘోరం.
అది తెలుసుకొని మరుసటి రోజు ఆయన ఐదు వందల ప్లేట్లు మరుసటి రోజు తెప్పించాడు పిల్లలకి.
అంతర్జాతీయ కీర్తి ఉన్న నాయకుడు అతడు.
ఒక మోటార్తో నీళ్లు సరిపోవడం లేదా గర్ల్స్ హై స్కూల్ అని చెప్పేసి వాళ్ళు బాధపడుతుంటే రెండో మోటార్ ఆయన డబ్బులు తెప్పించినాడు. రోడ్డు క్రాసింగ్ వాళ్ళు ఆర్అండ్బి వాళ్ళు డిస్టర్బ్ చేసినా కూడా ఆయన రాత్రి రాత్రి పని చేపించి ఆ స్కూల్ ఇప్పుడు రెండో మోటార్ కూడా ఇచ్చి పిల్లలకు నీళ్లు వసతి కల్పించినాడు. ఆయన ఏం చేయాలి, ఆయన ఏం చేయాలి, చేసిందంతా ఆయన. అది కూడా ఎవరు అధికారం లేకుండా.
ఎవ్వరు పోయేటప్పుడు ఎత్తుకుపోయేది ఏం లేదు. మనం చేసిన మంచి పనులే మిగులుతాయి, దాని గురించే మాట్లాడుకుంటారు.